Police SI Sudhakar Yadav TDP ticket కోసం ప్రయత్నించారని, గత ఎన్నికల్లోనే ఆయనకు టికెట్ రావాల్సి ఉండగా ఎస్ఐగా ఉంటూనే రాజీనామా చేసి రాజకీయాల్లోకి రావాలనుకున్నారని సమాచారం. ఆయన నారా లోకేష్, చంద్రబాబు నాయుడులతో సన్నిహితంగా ఉన్న ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. ఈ నేపథ్యంలో వైసీపీ నేత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తాజాగా ఎస్ఐ సుధాకర్ యాదవ్ బండారం బయటపెట్టారు. ఆస్తులను మీడియా ముందు పెట్టారు. సుధాకర్ యాదవ్ టీడీపీ నేతలతో కలిసి అక్రమాలకు పాల్పడి ఫామ్ హౌస్లు, ఖరీదైన కార్లు, స్థలాలు సంపాదించారని ఆయన ఆరోపించారు. కేవలం 5 ఎకరాల భూమి ఉన్న సుధాకర్ యాదవ్కు ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయని తోపుదుర్తి ప్రశ్నించారు. అంతేకాకుండా సొంత కొడుకుకే ఎమ్మెల్యే సీటు ఇప్పించుకోలేని సునీత సుధాకర్ యాదవ్కు టికెట్ ఇప్పిస్తుందని ఎలా అనుకుంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు. మరోవైపు గతంలో టీడీపీ నేత అచ్చెన్నాయుడు పోలీసులను దుర్భాషలాడినప్పుడు, పుంగనూరులో టీడీపీ కార్యకర్తలు పోలీసులను కొట్టినప్పుడు సమర్థించని వారు ఇప్పుడు వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలపై మాట్లాడుతున్నారని కొందరు విమర్శిస్తున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. మొత్తానికి పోలీస్ అధికారిగా ఉంటూ రాజకీయ ఆశలు పెట్టుకున్న సుధాకర్ యాదవ్ వ్యవహారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. వైసీపీ, టీడీపీ నేతల మధ్య మాటల యుద్ధానికి ఇది మరింత ఆజ్యం పోసింది.
మీ మీద సమాజానికి నమ్మకం ఉంటుందా? నువ్వు నిజాయితీ కలిగిన అధికారివే. నీ నిజాయితీ గురించి మాట్లాడాలంటే చిలమత్తూరు దగ్గర ఫామ్ హౌస్ ఏ డబ్బులతో కొన్నావు? మీ నాయన 5 ఎకరాల పొలంలో వ్యవసాయం చేసి నీకు ఇచ్చిన డబ్బులతో కొన్నావా? మరి అక్కడ కోళ్ళ ఫారం కూడా నిర్మాణం చేస్తున్నావంటనే డిఐజీ గారికి చెప్పావా? మరి రామ్నగర్లో పెంట్ హౌస్ కొన్నావంటనే రామ్నగర్లో ప్రభాకర్ చౌదరి ఇంటి దగ్గర, మరి అది కూడా 5 ఎకరాల వ్యవసాయంలోనే వచ్చిందా? డిఐజీ గారికి చెప్పి కొన్నావా? మరి డస్టర్ కారు కొన్నావంటనే, మరి కర్నూలు దగ్గర నీ బంధువుల పేరుతో ఒక అపార్ట్మెంట్ కూడా కొన్నావంట కదా సుధాకర్, అది కూడా డిఐజీ గారికి చెప్పే చేసావా? డిఐజీ గారికి చెప్పడం నీ విధి కదా, మ్యాండేటరీ కదా. మరి తెలుగుదేశం పార్టీని నేను అడుగుతా ఉన్నా, పుంగనూరులో పోలీసులకు రక్తాలు వచ్చినట్లు మీరు కొట్టలేదా? దెంగి తినడానికి వచ్చినారా మీరు పోలీసులు అనేసి అచ్చెన్నాయుడు మాట్లాడలేదా? చంద్రబాబు నాయుడు బూతులతో పోలీసులపై విరుచుకుపడలేదా? మరి ఆ రోజు ఎక్కడ పోయినా మీ ఈ ధర్మ సందేశాలన్నీ? ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టబోయే వాళ్ళు, నిన్నటి నుంచి మాట్లాడుతున్న వాళ్ళు, మీరందరూ కూడా చెప్పాల్సింది, కాకి నుంచి ఖద్దరుకు ఎస్ఐ సుధాకర్ యాదవ్ అని టీడీపీ టికెట్ ఇతనికి అనేసి టీడీపీ వాట్సాప్ గ్రూపుల్లో ఇతను పెట్టించుకుంది వాస్తవం కదా? ఇతనికి సంబంధించినటువంటి అనేక ఫేస్బుక్ గ్రూపుల్లో ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కలిసిండేటువంటి ఫోటోలు, ఇతను పనిచేస్తాడా చట్టానికి లోబడి, నిష్పక్షపాతంగా ఇతనికి పనిచేస్తాడా? ఇవన్నీ ఎస్పీ గారికి నెల కిందే పంపించాం. Madam, can we expect this person to act impartially? ఇక్కడ చట్టము, ధర్మము, న్యాయం అనేటివి ఇంప్లిమెంట్ అవుతాయా?
ఇక్కడ సుధాకర్ యాదవ్కు సన్మానం చేస్తాన పరిటాల శ్రీరామ్. మరి ఈ Pawan Kalyan group, Pawan Kalyan Twitter group కూడా ఈయన మళ్ళీ happy Pawanism day to all friends అని సుధాకర్ యాదవ్ పెడతాడు. అవసరమా? ఎవరిని నమ్ముకొని చేస్తున్నావు సుధాకర్? నీకున్న సొక్కాను ఊడగొట్టుకునే కాదా? చంద్రబాబును ఇంట్లో కూర్చొని విమర్శించేటువంటి పరిటాల సునీత మాటలు వింటాడా? కొడుకు టికెట్ ఇప్పించుకోలేకపోయింది ఆమె, కొడుకు టికెట్ ఇప్పించుకోలేకపోయింది, కనీసం కార్పొరేషన్ చైర్మన్ ఇప్పించుకోలేకపోయింది, ఎమ్మెల్సీ ఇప్పించుకోలేకపోయింది. నీకు టికెట్ ఇప్పిస్తుందా? గుంతకల్లో గుమ్మనూరు జయరాంని కాదని ఎవరిని నమ్ముకొని నీ చొక్కా ఊడగొట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు?
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.